హాయ్ అండి, welcome to my channel garden with nature. ఈరోజు మన వీడియో మందారం మొక్క గురించి అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఇంపార్టెంట్ టిప్స్ అనేది చెప్తాను. ఈ మందారం మొక్కను చూశారు కదండి, ఒక టూ డేస్ వాటర్ పోయకపోతే దీని పరిస్థితి ఇలా ఉంది. ఇప్పుడే దీని పరిస్థితి ఇలా ఉంది అంటే ఇంకా ఎండాకాలంలో ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఈ మొక్క ఇలా అవ్వడానికి రీజన్ ఏంటంటే రూట్స్ అండి. ఆ రూట్స్ అనేవి ఆ పాట్కి ఫుల్ అయిపోయి అసలు మనం వాటర్ వేసినా కానీ ఆ మట్టి అనేది పీల్చుకోలేకపోతుంది. సో ఈ మొక్క పెట్టి నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా అవుతుందండి. సో చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, మనము ఇయర్లీ వన్స్ అలాగా పాట్ అనేది రీపాటింగ్ చేస్తూ ఉండాలా మొక్కలకి. సో అది మీరు తీసుకునే పాట్ సైజును బట్టి ఉంటుందండి. ఇప్పుడు ఒక మీరు పెద్ద పాట్లో వేశారనుకోండి, I mean twenty litres bottle అలా వేస్తే అవసరం ఉండదు. నేనేంటంటే ఇది ట్వెల్వ్ ఇంచ్ పాట్లో వేశాను. అండ్ అలా వేసిన తర్వాత కూడా ఈ రూట్స్ అనేవి మొత్తం ఇలా రూట్ బాండ్ లాగా అయిపోయింది. సో ఇలా పెట్ ఇలా అవ్వడం వల్ల ఏంటంటే మొక్క ఇంకా ఎదగదండి, మొక్క ఎదగదు. అండ్ పూలు కూడా చాలా తక్కువగా పూస్తుంది. మనం వాటర్ వేసినా, ఏదైనా ఫెర్టిలైజర్స్ వేసినా, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వేసినా అది ఎక్కువగా తీసుకోదనమాట. ఇలా కనీసం వన్ అండ్ హాఫ్ ఇయర్కి ఒకసారి అయినా కానీ, వన్ ఇయర్కి ఒకసారి అయినా కానీ మనం మట్టి చేంజ్ చేసుకుంటుంటే ఏమవుతుందంటే మొక్క కూడా హెల్తీగా పెరుగుతుంది. అండ్ ఇలాగా ఈ ప్రాబ్లమ్స్ అనేవి కూడా రాకుండా ఉంటాయి మనకి. సో ఇక్కడ చూసారా, నేను అన్ని రూట్స్ తీసేయట్లేదండి, లాస్ట్లో ఉన్న కొంచెం మాత్రమే తీస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఆ రూట్స్ అన్నీ డిస్టర్బ్ అయిపోయి మదర్ రూట్కి ఏమైనా అయితే మళ్ళీ మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది కదా. సో అందుకనే నేను కింద వరకే కొంచెం తీస్తున్నాను. అండ్ మిగతా మట్టిని ఏంటంటే కొంచెం లూజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా లూజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం వేసే కొత్త సాయిల్లోకి ఆ రూట్స్ అనేవి తొందరగా వెళ్తాయి. సో ఇక్కడ మళ్ళీ సేమ్ అదే పాట్ తీసుకున్నానండి, కాకపోతే దాంట్లో kitchen waste and vermi compost కొంచెం వేసుకొని కింద సైడు, ఇంకా పైన కొంచెం ఆ సైడ్స్కి కొంచెం మనం లూజ్ చేసుకున్నాం కదా మట్టిని, దాన్ని కొత్త మట్టితో ఇలా నింపేస్తున్నాను. అండ్ ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సిన పని ఇంకొకటి ఏంటంటే ఈ పండు ఆకులు ఉన్నాయి కదండి, ఆ ఆకులన్నీ కూడా తీసేయాలి శుభ్రంగా ఉంచకుండా. సో అలా ఏమవుతుందంటే కొంచెం మొక్కకి ఎనర్జీ అనేది కొంచెం సేవ్ అవుతుంది అలా చేయడం వల్ల. సో ఇలాగ రీపాటింగ్ చేసిన తర్వాత మొక్కకి వాటర్ అనేది కొన్ని ఇచ్చి మనం వన్ వీక్ నీడలో పెట్టేసేయాలండి. అలా పెట్టేస్తే మొక్క అనేది సెట్ అయిపోతుంది. తర్వాత యాజ్ it is మనం ఎండలో పెట్టేసుకోవచ్చు మొక్కని. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి.